నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని దేశానికి రెండు కండ్లుగా భావిస్తే మాతో కలిసి మీరు నినదించండి, మాకు తోడుగా నిలవండి. కింద కనిపిస్తున్న అకౌంట్ డీటెయిల్స్ కి ఫోన్ పేకి, గూగుల్ పేకి ఆర్థికంగా చేయూతనందిస్తూ మాకు అండగా నిలవండి. ఆర్థికంగా మీ చేయూత మాకెంతో అవసరం. Kerala వయనాడ్ కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వందలాది మందికి పైగా ప్రాణాలు పోయిన ఈ దుర్ఘటన ప్రకృతి విపత్తు కాదని తేలిపోయింది. ఇది కేవలం మానవ నిర్లక్ష్యమేనని స్పష్టమైంది. ఈ విషయం B J P M P Tejasvi Surya parliament సాక్షిగా కుండబద్దలు కొట్టారు. వయనాడు ఎంపీ అయి ఉండి రాహుల్ గాంధీ ఆ ప్రాంతంలో కీలక విషయాల్ని పట్టించుకోలేదని మండిపడ్డారు. రెండు వేల ఇరవైలో కేరళ రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ కొన్ని సూచనలు చేసింది. వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉన్న ప్రదేశాల నుంచి నాలుగు వేల ఇండ్లను తరలించాలని సలహా ఇచ్చింది. ఈ రోజు వరకు ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వయనాడు ఎంపీ ఆ విషయాన్ని కనీసం ఇవాల్టి వరకు పార్లమెంట్లో ప్రస్తావనకే తేలేదు. అక్కడి అక్రమ ఆక్రమణలను మత సంస్థల ఒత్తిళ్ల వల్లనే తొలగించలేకపోయామని కేరళ అటవీ శాఖ మంత్రి ఆ రాష్ట్ర శాసనసభలో ఒప్పుకున్నారని బెంగళూరు దక్షిణ నియోజకవర్గ ఎంపీ తేజస్వి సూర్య బుధవారం నాడు పార్లమెంట్లో వెల్లడించారు. ఇక రాహుల్ గాంధీ గత పద్దెనిమిది వందల రోజులుగా వయనాడు ఎంపీగా ఉన్నారు. ఆయన కొండ చర్యల విషయం కానీ వరదల విషయం కానీ ఒక్కటంటే ఒక్కసారైనా పార్లమెంట్లో ప్రస్తావించనే లేదు అని తేజస్వి సూర్య సూర్య గుర్తు చేశారు. వయనాడులో జరిగింది ప్రకృతి విపత్తు కాదు, అది మానవుల కారణంగా తలెత్తే విపత్తు. ఆ విషయం నేను చెప్పడం లేదు, కేరళకు చెందిన పర్యావరణ నిపుణులే చెబుతున్నారు. గత ఐదారేళ్లుగా దేశంలో జరిగిన కొండ చర్యలు విరిగిపడిన సంఘటనల్లో అరవై శాతం కేరళలోనే జరిగాయి అని తేజస్వి సూర్య మీడియాకు వివరించారు. ఇక రెండు వేల ఇరవైలో కేరళ విపత్తు నిర్వహణ సంస్థ కేరళ ప్రభుత్వానికి సూచనలు ఇచ్చింది. వయనాడులోని పశ్చిమ కనుమల్లో తూర్పు భాగాన్ని అక్రమంగా ఆక్రమించుకొని నిర్మాణాలు చేశారు. అక్కడున్న నాలుగు వేల ఇండ్లను తొలగించారని, ఆ కుటుంబాలను తరలించాలని ఆ సంస్థ చెప్పింది. కేరళలో పశ్చిమ కనుమల ప్రాంతం అంతా వాణిజ్య కార్యకలాపాలు ప్రమాదకర స్థాయిలో పెరిగిపోతున్నాయి. దానివల్ల పశ్చిమ కనుమల మూలలే కదిలిపోతున్నాయని తేజస్వి సూర్య స్పష్టం చేశారు. అయితే ఆ ప్రాంతం నుంచి ఇప్పటి వరకు ప్రజలను తరలించలేద లేదని, దానికి కారణం ఓటు బ్యాంకు రాజకీయాలనని ఎల్డీఎఫ్ ప్రభుత్వపు అటవీ శాఖ మంత్రి రెండు వేల ఇరవై ఒకటిలో కేరళ అసెంబ్లీలో ఆ విషయాన్ని వివరించారు. అక్కడి అక్రమ ఆక్రమణలను తొలగించకుండా మత సంస్థలు, రాజకీయ నాయకులు తీవ్రమైన ఒత్తిడి చేశారు. అందుకే ఆ అక్రమ ఆక్రమణలను తొలగించలేకపోయామని ఆయన చెప్పుకొచ్చారు. ఆ ప్రాంతం నుంచే రాహుల్ గాంధీ ఐదేళ్లుగా ఎంపీగా ఉన్నారు. కానీ ఆ అక్రమ ఆక్రమణలను తొలగించాలంటూ ఆయన పార్లమెంట్ లో కానీ బయట కానీ ఒక్కసారి గడ గొంతెత్తలేకపోయారు. ఇది తేజస్వి సూర్య చాలా గట్టిగా రాహుల్ గాంధీ గురించి మాట్లాడారు. అంతేకాదు, వయనాడు ప్రాంతంలో నలభై ఒక్క శాతం ముస్లిం జనాభా ఉంది. వారి ఒత్తిళ్లకు ఎల్డీఎఫ్ లేదా యూడీఎఫ్ ఏ ప్రభుత్వమైనా తలొగ్గుతారు. వారి అక్రమాలను చూసి చూడనట్లు వదిలేస్తారు. అదే ఇప్పుడు ఇంత పెద్ద విపత్తుకు కారణమైంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఆ విషయాన్ని ఒప్పుకోవడం లేదు. పైగా ఈ సంక్షోభ సమయంలో మానవత్వంతో ప్రవర్తించకుండా అంశాన్ని రాజకీయం చేస్తున్నారంటూ కేంద్ర ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుండడం గమనార్హం. మత ఒత్తిళ్లకు లోనయి మతాల ఊబిలో ఇరుక్కొని ఓటు బ్యాంకు రాజకీయాల కోసం Rahul Gandhi and co team చేసిన తప్పిదమే ఈ రోజు కేరళలో ఇంత పెద్ద విపత్తుకు కారణం అని తేజస్వి సూర్య బండ ఏమంటారు పగలగొట్టినట్టుగా చాలా కఠినంగా వాస్తవాలను పార్లమెంట్ వేదికగా చెప్పారు. ఇప్పుడు అర్థమైంది కదా, ఇది ప్రకృతి విపత్తు కాదు. ఆ నలభై ఒక్క శాతం ఉన్న ముస్లిం జనాభా ఆ వాళ్ళ మన్నన వాళ్ళ ఓట్ల కోసం దిగజారిన రాజకీయ నాయకులు చేసిన పరిస్థితులకు పరిణామం అనేది. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై భారత్.